జోహార్ కామ్రేడ్ మారోజు వీరన్న, జోహార్ కామ్రేడ్ మారోజు వీరన్న. వర్ధిల్లాలి కులవర్గ జమిలీ పోరాటాలు, వర్ధిల్లాలి కులవర్గ జమిలీ పోరాటాలు. జోహార్ కామ్రేడ్ మారోజు వీరన్న. జిల్లాలో జిల్లా కేంద్రంలో రాజ్యం చేత రాజకీయంగా హత్యగావించబడినటువంటి కామ్రేడ్ మారోజు వీరన్న ఇరవై ఆరో వర్ధంతిని పురస్కరించుకొని ఖమ్మం ఆర్అండ్బి గెస్ట్ హౌస్ ఈ నగరంలో నివాళులర్పించేటటువంటి కార్యక్రమం మిత్రుడు బీసీ జేఏసీ ప్రెసిడెంట్ పెరుగు వెంకటరమణ యాదవ్ గారి అధ్యక్షతన జరగటం, బహుజన వర్గాలు ఏకమవుతాయి అనేటటువంటి మారోజు వీరన్న కలలుగన్న వర్గ కుల జమిలీ పోరాటాలకు సంకేతంగా సాగుతున్నటువంటి ఈ కార్యక్రమం. మిత్రులారా, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మే పదహారున రాజకీయం చే రాజకీయంగా హత్యగావించబడిన చంద్రబాబు నాయుడు మార్కు పోలీసులతోని బహుజన వర్గాల మేల్కొల్పు జరుగుతామనేది కామ్రేడ్ మారోజు వీరన్న చేపట్టి అణగారిన కులాలన్నీ ఏకమవుతా ఉన్నాయి. వీళ్ళు ఏకమైతే బహుజన రాజ్యం సాధన వీళ్ళకి సుగమమైతది. కాబట్టి ఇలా మన చేతుల్లో నుంచి పాలన పోతా ఉంది అనేటటువంటి రాజకీయంగా ఆలోచన చేసి కుట్ర చేసి హత్య చేసినారు. నక్సల్ అనేటటువంటి ముద్ర వేసి కామ్రేడ్ మారోజు వీరన్న వర్గ కుల జమిలీ పోరాటాల సిద్ధాంతకర్త వీరన్న మహాజన బహుజన మహాజన ఫ్రంట్ని ఏర్పాటు చేసి రాజకీయంగా అందరూ చైతన్యవంతం కావాలి, గూడాలు గుడిసెలు వదిలిపెట్టి రావాలి, కుల నిర్మూలన జరగాలి అని చెప్పనంటే కుల చైతన్యం జరగాలి అనేటటువంటి ఆలోచన చేసిండు. కుల చైతన్యంలో భాగంగా కామ్రేడ్ మారోజు వీరన్న పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి తొంభై ఏడు వరకు దాదాపుగా అణగారిన వర్గాలందరికీ కుల సంఘాలు పెట్టినటువంటి సందర్భం. లంబాడి హక్కుల పోరాట సమితి, మాదిగ దండోర, ఎరకల కుర్రు, ఒడ్డెర గన్ను దెబ్బ, సాకిరేవు దెబ్బ, గౌడ మోకు దెబ్బ, ఇలా అనేక సామాజిక సంఘాలను ఏర్పాటు చేసి సంఘ నిర్మాణంలోకి సంఘ చైతన్యం తీసుకురావాలి అనేటటువంటి ఆలోచన విధానంతో పనిచేస్తూ మాకు పనినిస్తూ ఇలా మా వర్గాల్లో చైతన్యం తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేస్తా ఉంటే పాలక వర్గాలు నిఘా వేసినాయి. వాళ్ళ ఇంటెలిజెన్సీ ప్రకారంగా మారోజు వీరన్న చైతన్యాన్ని రగిలించిండు. ఈ చైతన్యమే రేపు రాజకీయంగా మహా సంగ్రామాన్ని సృష్టిస్తా ఉన్నది అనే ఆలోచన చేసి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మే పదహారో తారీఖు హైదరాబాద్ నుంచి కామ్రేడ్ మారోజు వీరన్ను అక్రమంగా కిడ్నాప్ చేసి ఆయన్ని అంతం చేసినటువంటి పాలక వర్గాల దార్శనికానికి సిగ్గుపడతా ఉన్నాం. ఇలా మారోజు వీరన్న మలిదశ తెలంగాణ పోరాట యోధుడు, తెలంగాణ ఆవశ్యకత ఎంత అవసరమో ఇప్పి చెప్పినటువంటి గనుడు. ఇలా దాదాపుగా మూడు వేల నాలుగు మూడు వేల నుంచి నాలుగు వేల మధ్య ఎందుకు తెలంగాణ అవసరమో, సంఘ ఎందుకు తెలంగాణ అవసరమో, ఇవాళ తెలంగాణ కావాలనేటటువంటి ఆకాంక్షని బలపరుస్తూ మహాసభలను పెట్టినటువంటి సందర్భం, తెలంగాణ సూర్యాపేట డిక్లరేషన్ ఇచ్చినటువంటి సందర్భం, అనేక అంశాలు చుట్టుముట్టి ఇవాళ బహుజన వర్గాల్ని బలోపేతం చేసే దాంట్లో భాగంగా కామ్రేడ్ మారోజు వీరన్నని సిపిఐఎస్యు పార్టీ ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి వీరన్నను ఇవాళ కాల్చి చంపి పోలీసులు ఎదురుకాల్పులు అనేటటువంటి కథలు వెళ్తా ఉన్నారు. వీరన్న లేని లోటు ఈ సాధించుకున్నటువంటి తెలంగాణలో కనబడతా ఉన్నది. సామాజిక తెలంగాణకు దూరమైన, బహుజన తెలంగాణకు దూరమైన, భౌగోళిక తెలంగాణనైతే సాధించగలిగినాం. కానీ వీరన్న కలలుగన్న తెలంగాణ కోసం మనం అందరం పాటుపడాలని చెప్పని S C, S T, B C, Muslim minority వర్గాలు అందరం ఏకమై కామ్రేడ్ మారోజు వీరన్న ఆలోచనల్ని ముందుకు తీసుకుపోయే దాంట్లో భాగంగా సబండ వర్గాల చైతన్యంతోనే రాజ్యాధికారం సాధించాలనేటటువంటి అకుంఠిత దీక్షతోటి ఈనాడు మారోజు వీరన్న ఇరవై ఆరో వర్ధంతిని జరుపుకుంటా ఉన్నాం. కామ్రేడ్ మారోజు వీరన్న కలలుగన్న ఆశయాల్ని మేమంతా ముందుకు తీసుకుపోతామని చెప్పని ప్రతిమ పూనుతా ఉన్నాం. జోహార్ కామ్రేడ్ మారోజు వీరన్న. వర్ధిల్లాలి వర్గ కుల జమిలి పోరాటాలు, వర్గ కుల జమిలి పోరాటాలు.